ఒకేలాగా కనిపించే సినిమా యాక్టర్లు చూడండి, రణబీర్ కపూర్ మరియు ర్యాన్ గోస్లింగ్ ఇద్దరు ఒకేలా ఉంటారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ అలియానా భట్, అదేవిధంగా అరియానా గ్రాండే ఇద్దరు ఒకేలాగా ఉంటారు. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇమ్రాన్ హష్మీ, అదేవిధంగా కోలిన్ పారెల్ ఇద్దరు ఒకేలాగా ఉంటారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కత్రీనా కైఫ్, అదేవిధంగా కోబీ వీళ్ళిద్దరూ కూడాను ఒకే రకంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మన హృతిక్ రోషన్, అదేవిధంగా బ్రాడ్లీ కూపర్ వీళ్ళిద్దరూ కూడాను ఒకే రకంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే పరిణితి చోప్రా, అదేవిధంగా హెడెన్ వీళ్ళిద్దరూ కూడాను ఒకే రకంగా ఉంటారు. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అమీర్ ఖాన్, అదేవిధంగా టామ్ హాంక్స్ వీళ్ళిద్దరూ కూడాను ఒకే రకంగా ఉంటారు. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దియా మీర్జా, అదేవిధంగా అన్నే హత్వే ఇద్దరు ఒకే రకంగా ఉంటారు. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అభయ్ డియోల్, అదేవిధంగా మార్క్ రుఫాలో వీళ్ళిద్దరూ కూడాను ఒకే రకంగా ఉంటారు. మరి ఇక్కడ మనం చూసుకుంటే ప్రీతి జింటా, అదేవిధంగా డ్రూ బారియోర్ వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంజయ్ దత్, అదేవిధంగా జీన్ రెనో వీళ్ళిద్దరూ కూడాను అచ్చుగుద్దినట్లే ఉంటారు. మరి మనం ఇక్కడ తీసుకున్నట్లయితే ఈషా గుప్తా, అదేవిధంగా ఏంజలీనా జోలీ వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.